తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఆమె మెడలో పన్నెండు ముళ్ళు. ఏంటి ఆశ్చర్యంగా ఉందా? మెడలో మూడు ముళ్ళు వేస్తారు కదా, పన్నెండు ముళ్ళు ఏంటి అని షాక్ అవుతున్నారా? ఒకరితో పెళ్ళైతే మూడు ముళ్ళు, కానీ ఆమెకు ఏకంగా నలుగురితో పెళ్ళైంది. ఒకరికి తెలియకుండా ఒకరిని పెళ్లి చేసుకుని మోసం చేస్తుంది. డబ్బున్న వారిని టార్గెట్ చేస్తూ ప్రేమ పెళ్లి పేరుతో ట్రాప్ చేసి సర్వం దోచేయడమే ఆమె పని. తాజాగా నాలుగో వ్యక్తిని పెళ్లి చేసుకున్న తర్వాత రోజే జంప్ అవ్వడంతో మరోసారి ఆ నిత్య పెళ్లి కూతురు పెళ్లి భాగోతం బయటకొచ్చింది. ఇంతకీ ఏం జరిగింది? ఎవరామె? ఎలా మోసం చేస్తోంది? Watch this. ఆమె వలపు వల విసిరితే ఎవరైనా మటాషే. డబ్బున్న వాళ్లే టార్గెట్. ప్రేమతో పరిచయం, పెళ్లితో ముగింపు. నలుగురిని ట్రాప్ చేసిన కిలేడి మొత్తం దోచేసి నిండా ముంచేసి పరార్. డబ్బు కోసం తొక్కని అడ్డదారులు లేవు. సంపాదనే లక్ష్యంగా ఎన్ని వెర్రి వేషాలైనా వేస్తున్నారు కొందరు కేటుగాళ్లు. ఈజీ మనీకి అలవాటు పడి మంచినీళ్లు తాగేంత ఈజీగా మోసాలు చేస్తున్నారు. డబ్బు కోసం పవిత్రమైన పెళ్లిని వాడుకుంటున్నారు. వివాహ బంధం విలువను తీసేస్తున్నారు. డబ్బు కోసం కర్ణాటకలోని మండ్య జిల్లా మద్దూరు జిల్లా కెస్తూరు గ్రామానికి చెందిన ఓ యువతి చేస్తున్న మోసాలు వింటే ముక్కున వేలేసుకోవాల్సిందే. పేరు వైష్ణవి. మంచి పేరు పెట్టుకున్న ఈ యువతి మహాముదురు. డబ్బున్న వారిని టార్గెట్ చేస్తూ ప్రేమ పేరుతో వారికి దగ్గరై పెళ్లి వరకు తీసుకెళ్తే అప్పుడు చావు దెబ్బ కొట్టడం ఈ కిలేడి స్టైల్. ఆమె వంచనకు తాజాగా బలైన యువకుడి పేరు శశికాంత్. అతడిది కూడా మండ్య జిల్లానే. వైష్ణవితో శశికాంత్కు పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. ఎనిమిది నెలలుగా ప్రేమించుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగున ఆదిచుంచనగిరి క్షేత్రంలో వీరి పెళ్లి జరిగింది. కోరుకున్న యువతిని పెళ్లి చేసుకున్న సంతోషంలో ఉన్నాడు శశికాంత్. పెళ్లి తర్వాత రోజు కొత్త దంపతులు గౌడగిరి చాముండేశ్వరి ఆలయానికి కారులో బయలుదేరారు. అయితే ఉమ్మడిహళ్లి గేట్ వద్ద వాటర్ బాటిల్ కోసం శశికాంత్ కారు దిగగా అప్పటికే వేసుకున్న ప్లాన్ ప్రకారం వెనకాల వచ్చిన కారులో వైష్ణవి ఎక్కి జంప్ అయింది. అతడొచ్చి చూసేసరికి వైష్ణవి కనిపించకుండా పోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేయగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. గతంలోనూ ఆ యువతి ఇలాగే మూడు పెళ్లిలు చేసుకుని ముగ్గురిని మోసగించిందని విచారణలో తెలిసింది. ధర్మస్థలిలో హాసన్ కు చెందిన రఘుతో మొదటి పెళ్లి, శివతో రెండో పెళ్లి, రఘుతో మూడో పెళ్లి జరిగిందని, ఇలా ముగ్గురిని ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేసి డబ్బు నగలతో పరారైనట్లుగా కేసులు నమోదైనట్లుగా పోలీసులు వెల్లడించారు. పోలీసులు చెప్పిన విషయాలతో శశికాంత్ మాట నోట రాలేదు. మొత్తం శశికాంత్ నుంచి కిలేడి ఏడు లక్షలు వంద గ్రాముల బంగారం కాజేసింది. తాము పేదవారమని చెప్పి మాటలతో మాయ చేసి అందిన కాడికి దోచేసి అదును చూసి పారిపోయింది.
ఇలాంటి మోసాలకు ఇప్పుడు లెక్కలేదు. నిత్య పెళ్లి కూతుళ్ళు, నిత్య పెళ్లి కొడుకులు ఎక్కువైపోయారు. అందుకే తెలియని వారితో పరిచయం, ప్రేమ, పెళ్లి అని పరుగులు తీయకుండా కాస్త ఆలోచించడం మంచిది. లేకపోతే నిండా మునిగిపోయే అవకాశం ఉంది. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం ఉండదు. మరి ఇలాంటి మోసాలపై మీరేమంటారో కామెంట్ చేయండి.